వరలక్ష్మి వ్రతం అంటే సాక్షాత్తు మహాలక్ష్మిని పూజించడమే. వరలక్ష్మి వ్రతం ప్రతి ఇంట్లో తప్పనిసరిగా ఆచరించవలసిన దైవ కార్యం. ఎవరైతే వరలక్ష్మి పూజను భక్తితో అంకితభావంతో ఆచరిస్తారో వారికి ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి. ఒకసారి కైలాసంలో పార్వతీదేవి శివునితో స్త్రీలు సకల సంపదలు పసుపు కుంకుమలతో నిండు నూరేళ్లు వర్ధిల్లేలా చేసేందుకు ఆచరించదగ్గ వ్రతమేదైనా ఉందా అని అడిగితే అప్పుడు శివుడు పార్వతీదేవితో ఈ వృత్తాంతాన్ని చెబుతాడు. పూర్వం మగధ దేశంలో కుండినమనే పట్టణం ఉండేది. అందులో చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ నివసించేది. ఆమె పతిని ప్రత్యక్ష దైవంగా కొలుస్తూ అత్తమామలను ఆదరిస్తూ లక్ష్మీదేవిని రోజు త్రికరణ శుద్ధిగా పూజించేది. ఆ మతి ఆ పతివ్రతకు ఒకరోజు రాత్రి వరలక్ష్మీదేవి కనిపించి శ్రావణ శుక్ల పూర్ణిమ ముందు వచ్చే శుక్రవారాన నన్ను ఆరాధించమని చెప్తే అప్పుడు చారుమతి ముత్తైదువులను పిలిచి వరలక్ష్మి వ్రతం భక్తి శ్రద్ధలతో చేస్తుంది. ఆ దేవి కరుణించి ఆమెకు సిరి సంపదలు ప్రసాదించింది. పార్వతీదేవి తను కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించిందని స్కంద పురాణం చెబుతుంది.